రాజస్థాన్ లోని ఉదయపూర్ కి దగ్గరలో ఉన్న ఒక అడవిలో రెండు ఉన్నాయని పోలీసులకు సమాచారం అందింది కాస్త అడవి లోపలికి నడుచుకుంటూ వెళ్లారు అక్కడ ఒక యువతి ఒక యువకుడి మృతదేహాలు నగ్నంగా ఉన్నాయి వారిపై రాళ్లతో దాడి చేసి దారుణంగా హత్య చేశారు మృతదేహాలపై కొంత చర్మం కూడా చీలి ఉంది ప్రైవేట్ భాగాలపై కూడా తీవ్రమైన గాయాలున్నాయి ఈ కేసు తేల్చేందుకు పోలీసులు సుదీర్ఘంగా విచారణ చేయాల్సి వచ్చింది మృతదేహాలను రెండు రోజుల్లోనే గుర్తించారు ఎందుకంటే చనిపోయిన వారి ఇళ్లు వేరువేరు గ్రామాల్లో ఉన్న ఈ రెండు గోగుడ పోలీస్ స్టేషన్ పరిధిలోకే వస్తాయి ఇలా జరుగుతూ ఉండగానే రెండో రోజే మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చాయి ఆ తర్వాత మృతదేహాలను గుర్తించిన బంధువులు తీసుకెళ్లి అంత్యక్రియలు చేశారు కానీ ఇక్కడే పోలీసులకు అరవేర భయంకరమైన స్టోరీ తెలిసింది అసలు ఇలాంటిది జరుగుతుందని ఎవ్వరు ఊహించలేదు ఈ ఫెవికాల్ మర్డర్ గురించి తెలిసి పోలీసులు ముక్కున వేలేసుకున్నారు ఇదో శృంగార పూజ హత్య ముప్పై ఏళ్ల లోపు ఉన్న ఆ ఇద్దరు ఎందుకు ఎంత దట్టమైన అడవిలోకి వెళ్లారు వారికి శృంగారమే కావాలనుకుంటే ప్రమాదకరమైన ప్రాంతానికి వెళ్లరు కానీ వెళ్లారు చనిపోయారు కూడా పోలీసులు సుదీర్ఘంగా ఎంక్వైరీ చేశారు ఈ హత్య ఒక చోట జరిగితే చనిపోయిన లవర్ పేరు రాహుల్ మీనా వయసు ఇతను ప్రభుత్వ స్కూల్లో టీచర్ ఇక చనిపోయిన యువతి పేరు సోని కున్వర్ ఈమె వయసు ఇరవై ఎనిమిదేళ్లు రాహుల్ కి పెళ్లై భార్య ఉంది ఇటు సోను కూడా పెళ్ళయింది వీళ్లిద్దరూ ఇచ్చాపుర శేష్ నాగ్ బావుజీ మందిర్ లో కలుసుకున్నారు ప్రతి రోజు స్కూల్ కు వెళ్లే ముందు ఈ గుడి దగ్గర ఆగి మొక్కుని బొట్టు పెట్టుకుని వెళ్లేవాడు రాహుల్ ఇక్కడికే సోను కూడా వచ్చేది ప్రతి రోజు వస్తుండటంతో ఒకరినొకరు చూసుకున్నారు మొదట చూపులు నచ్చడంతో ఆ తర్వాత వారి బంధం ఏకంగా అక్రమ బంధానికి దారితీసింది ఈ విషయం గుడి పూజారైన అలియాస్ బావేష్ కు తెలుసు ఇతని వయసు యాభై ఏడేళ్లు ఈ ముసలోడికి సోను మీద కన్నుంది ఆమె తనందు కాదని ఎంగు రాహుల్ కు పడడంతో పైకి చెప్పకున్నా కూడా లోన మాత్రం రగిలిపోయాడు పూజారికి గుడిలో ఇదేం పోయే కాలం అనుకుంటున్నారా వీడో కకృతి కామాందుడు అయితే ఇతను స్థానికంగా చాలా ఫేమస్ ఎలాంటి జబ్బులకైనా తాయి తెలిచేస్తాడు సంతానం నుంచి అదృష్టం వరకు తాయెత్తులు ఇస్తూ తెగ సంపాదించి పని చేసేది గుడిలో అయిన పెద్ద కామాందుడు తన దగ్గరకు తాయతలకు వచ్చే వారిలో ఎవరైనా వీక్ గా అనిపిస్తే చాలు పటాయించేస్తాడు ఇలానే ఇద్దరు ముగ్గురిని లొంగ తీసుకుని అక్రమ కూడా మెయింటైన్ చేస్తున్నాడు ఒక యువతికి భారీగా డబ్బులు కూడా ఇస్తూ గుడి పక్కనే ఉన్నా తన గదికి పిలిపించుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు ఇటు సోను అందాన్ని కూడా చూసి ఆశపడ్డాడు కానీ పూజారి భావేష్ ను పట్టించుకోకుండా యంగ్ అండ్ హ్యాండ్సమ్ గా ఉన్న రాహుల్ కు పడిపోయింది సోను అతను తన బైక్ పై తిప్పుతూ సోను ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాడు అయితే ఈ పూజారి నగ్న చరిత్ర వీరిద్దరికీ తెలుసు అతను సీక్రెట్ గా గుడి వెనక వేషాలు వేస్తూ ఉంటాడు ఇక రాహుల్ అతని లవర్ సోను ప్రతిరోజు గుడిలో ఇద్దరు కలిసి చాలా సేపు మాట్లాడుకునేవారు వీళ్ళిద్దరూ పూజారి భావేష్ కు చాలా క్లోజ్ అయ్యారు అయితే ప్రియురాలి మోజుల పడ్డ రాహుల్ భార్యను నిర్లక్ష్యం చేయడం మొదలు పెట్టాడు దీంతో ఇద్దరి మధ్య గొడవలు జరిగేవి తనకు సంతానం కావాలని రాహుల్ భార్య కోరేది అయినా పట్టించుకునేవాడు కాదు మరోవైపు సోను తన భర్తను నిర్లక్ష్యం చేసి రాహుల్ తో ఎంజాయ్ చేసేది అయితే ఇదే గుడికి రాహుల్ భార్య వచ్చింది తన భర్త క్లోజ్ గా ఉండడం లేదు మేము కలిసి ఉండేలా పూజ చేసి తాయిత్తు కట్టమని అడిగింది దీంతో భావేష్ ఓ ప్లాన్ వేశాడు ఈ సోనోను రాహుల్ నుంచి విడదీయాలనుకున్నాడు అదే జరిగితే ఏదో ఒక రోజు అందంగా ఉన్న సోను తనకు దక్కుతుందనుకున్నాడు ఆ వెంటనే పూజ చేసిన భావేష్ కొంత కుంకుమ ఇచ్చి పూజ చేసి రాహుల్ భార్యకు ఇచ్చాడు తాయెత్తు నువ్వు తాళిబొట్టుకు కట్టుకుని కుంకుమని భర్తక ఇవ్వమన్నాడు అలా ఇస్తూనే భక్తులు వెళ్లిపోయే వరకు గుడిలో ఉంటే ఒక విషయం చెబుతానన్నాడు పూజారి ఆమె సరేనని మధ్యాహ్నం వరకు ఉంది అప్పుడే ప్రత్యేకంగా రాహుల్ భార్యని పిలిచి అసలు విషయం చెప్పాడు నీ భార్యకు సోను కన్వర్ అనే యువతితో అక్రమ బంధం ఉంది ఆమె చాలా అందంగా ఉంటుంది ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఇద్దరు కలుసుకుని మాట్లాడుకుంటారు బైక్ మీద ఇద్దరు ఎక్కడికో వెళతారని చెప్పాడు దీంతో రాహుల్ భార్య రగిలిపోయింది ఇంటికి వచ్చిన తర్వాత రాహుల్ నిలదీసింది సోను ఎవరు ఆమెతో నీకున్న బంధం ఏమిటి నేను ఆమె భర్తకు వెళ్లి మీ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ గురించి చెబుతానని గొడవ పెట్టుకుంది అదంతా అబద్దం నాకు అసలు సోను ఎవరో కూడా తెలియదని దబాయించాడు రాహుల్ నాకు ఎవరో చెబితే వినలేదు నువ్వు సోను కలిసి ప్రతిరోజు జంటగా పూజలు చేయించుకుంటారని పూజారి భవేష్ చెప్పాడని బాంబు పేరు దీంతో రాహుల్ కు నోట మాట రాలేదు ఆ మరునాడు తన ప్రియురాల సోను తీసుకుని గుడికి వెళ్లాడు రాహుల్ అక్కడ పూజారితో గొడవ పెట్టుకున్నారు ఈ ప్రేమికులు నువ్వు మా గురించి చెప్పావు మేము కూడా నీ గురించి చెబుతామని బెదిరించారు నువ్వు ఎవరెవరితో అక్రమ బంధాలు నడుపుతున్నావో మాకు బాగా తెలుసు గుడి వెనక గలీజ్ పనులు చేసుకుంటూ తాయెత్తులు కడుతున్నావు నెలకు ఐదారు లక్షలు సంపాదిస్తున్నావు అవన్నీ బయటపడతామని బెదిరించారు దీంతో భవేష్ భయపడిపోయాడు అంతేకాదు గతంలో సోను అర్ధరాత్రి పూట పంపిన మెసేజ్ రాహుల్ సోను అందాన్ని పొగుడుతూ పంపించిన మెసేజ్ సుస్సు సుస్సుపయించారు దీంతో భవేష్ వారిని కూల్ చేశాడు ఇంత చిన్న విషయానికి మీరు ఎక్కడికి వెళుతున్నారు నేను కావాలని చెప్పలేదు మీ ఇద్దరిని బైక్ పై వెళుతుంటే మీ భార్య చూసిందట ఆమె ఎవరు అంటే పేరు మాత్రమే చెప్పాను మీ మధ్య నా బంధం చెప్పలేదని మాట మార్చాడు నేను మీ భార్యకు మళ్లీ సర్ది చెబుతాను మీకు పూజలు కూడా ఫ్రీగా చేసి పెడతాను మీ రిలేషన్ కి నా మద్దతు ఉంటుందని చెప్పాడు భవేష్ కూల్ చేయగానే అంతటితో ఆ గడవ సర్దుమడిగింది మరోసారి రాహుల్ గురించి మంచి మాటలు అతని భార్యకు చెప్పాడు భవేష్ రాహుల్ కు అతని భార్యకు గుడిలోనే పూజలు చేసి తాయత్తి ఇచ్చి మీకు అదృష్టం కలిసి వస్తుందని దీవించాడు ఇక రాహుల్ సోనులు అక్రమ బంధం కొనసాగుతూనే ఉంది కానీ భవేష్ వారిద్దరిని అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు పైకి మాత్రం వారితో ప్రేమగా మాట్లాడేవాడు మొసలోడే కానీ పూజారి మహాముదురు ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల్లో తనకు చాలా మంచి పేరుంది జ్యోతిష్డిగా తాగితెలు కట్టే పూజారిగా ఆయనకు గొప్ప పేరుంది ఆదివారం వస్తే పూజలు చేసేందుకు ఆయనకు తీరికే ఉండదు ఇంతటి గొప్ప వ్యాపారం మీద ఏ రోజైనా దెబ్బ కొడతారని ఈ భవేష్ భయపడ్డాడు అదను కోసం వెయిట్ చేశాడు అయితే ఇక్కడ సోనుకు సంతానం కలగ తన భర్తతో పాటు ప్రీడితో శృంగారం చేసుకున్నా సరే ఆమెకు మూడేళ్లు పైగా ఆమెకు రాత్రి కూడా కూడా వస్తున్నాయి ఆరోగ్యం బాగుండడం లేదు దీంతో తమకు పూజలు చేయాలని ఈ యాభై ఏడేళ్ల పూజారి భవేష్ ను తాను గతంలో రాహుల్ భార్యకు ఇచ్చిన తాయెత్తు మీ ఇద్దరి మధ్య పనిచేస్తోంది అందుకే సోను అనారోగ్యం మొదలైందని భయపెట్టాడు నాకు తొందరగా సంతానం కావాలి అది కూడా రాహుల్ మాత్రమే నా బిడ్డకు తండ్రి కావాలని చెప్పింది సోను దీంతో భవేష్ సరేనన్నాడు అయితే ఇది చాలా రహస్యంగా చెయ్యాలి నేను మంత్రాలు చదువుతాను మీకు మంత్రించిన ఆయిల్ రాస్తాను నా ఎదురుగా నేను పూజకు మంత్రాలు చదువుతుంటే శృంగారం చేసుకోవాలి అది కూడా నగ్నంగా చెప్పాడు కేవలం పది నిమిషాల్లో పూజ పూర్తి చేస్తాను మీకు ఈ పూజ వల్ల ఆమెకు సంతానం మాత్రమే కాదు అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్పాడు పూజారి ఇద్దరు సరేనన్నారు ఎంత వెరేవాళ్ళో ఎక్కడే అర్థం చేసుకోవచ్చు నవంబర్ పదిహేనున మంగళవారం రోజున ఎవరూ చూడకుండా బస్సులో అడవిలోకి రావాలని అడ్రస్ చెప్పాడు వాళ్ళిద్దరూ సరేనన్నారు ఈ లోపు యాభై ఫెవికక్ ప్యాకెట్లను ఓ లో పోశాడు భవేష్ దాంట్లో కొంత ఆయిల్ ను మిక్స్ చేశాడు దానిని పూజ సమయంలో వాడాలనుకుని ప్రపంచంలో ఎవరు ప్లాన్ చేశాడు ఈ కామ పూజారి మంగళవారం పూట అడవిలోకి వెళ్ళారు రాహుల్ సోను స్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకుని ఉన్నారు అంతేకాదు పూజకు కావాల్సిన సామాను మొత్తం తెచ్చారు ఇక పూజారి వచ్చి వారిద్దరు బట్టలు విప్పించాడు ఇద్దరు ఇక శృంగారం మొదలు పెట్టమని పూజలు చేశాడు మధ్యలో రాహుల్ ను కాసేపు ఆగమని చెప్పి ఫివికాలు ఉన్న బాటిల్ ను కింద పడుకున్న యువతి బాడీ పై పోసి పక్కనే ఉన్న ఓ పెద్ద పెద్ద చెట్టు ఆకలతో బాడీ మొత్తం రాశాడు ఆ వెంటనే రాహుల్ ను ఆమె మీద పడుకోమన్నాడు ఇంకేముంది గట్టిగా ఇద్దరు అతుక్కుపోయారు ఏం చేశావు మేము అతుక్కుపోయామని గట్టిగా అరిచాడు రాహుల్ నన్నే మీరు బ్లాక్ మెయిల్ చేసి బెదిరిస్తారా అంటూ రాళ్లతో ఇద్దరి మీద విసిరేసి దాడి చేయడం మొదలు పెట్టాడు ఈ పూజారి ఇద్దరు అతుక్కుపోవడంతో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు సోనూకి అడ్డు ఉన్నాడు ఈ రాహుల్ విపరీతంగా కొడుతూ ఉండడంతో ఈ లోపు ప్రాణాలు కాపాడుకునేందుకు రాహుల్ నొప్పిగా ఉన్నా సరే గట్టిగా పైకి లేచాడు పాపం సోను చర్మం ఊడిపోయింది కానీ అప్పటికే తలపై రాయితో బాధడంతో రాహుల్ కు తప్పించుకునే మార్గమే లేకుండా పోయింది ఇద్దరిని కత్తితో కూడా పొడిచాడు ఆ తర్వాత ప్రైవేట్ భాగాలను కోసాడి నీచుడు ఇద్దరు చనిపోయారని గ్రహించి అడవి నుంచి వేగంగా నడుచుకుంటూ వెళ్లి పొదల్లో దాచిపెట్టిన తన బైక్ పై పరారయ్యాడు అదే రోజు మధ్యాహ్నం కొంతమంది గ్రామస్తులు మృతదేహాలను చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు విచారణ చేయగా కంటిన్యూగా రాహుల్ పూజారితో మాట్లాడటం గమనించారు పోలీసులు కాల్ డేటాలో ప్రతి రోజు పూజారితో మాట్లాడుతూనే ఉన్నాడు దీంతో పూజారిని అదుపులోకి తీసుకుని విచారించారు అంతేకాదు రాహుల్ భార్యను కూడా పిలిచి విచారించగా ఆమె కూడా వారి మధ్య బంధం గురించి పూజారి చెప్పాడని పోలీసులకు తెలిపింది కానీ ఈ హత్యలో రాహుల్ భార్య ఎలాంటి సంబంధం లేదని తెలిచారు పోలీసులు ఇప్పుడు ఆ కామ పూజారి జైలుకెళ్లాడు అయితే హత్య తర్వాత వేగంగా బైక్ పై వెళుతుండగా ఓ చోట అదుపు తప్పి కింద పడడంతో చేతికి గాయమైంది కేవలం తన పరువు తీస్తారనే భయంతో హత్య చేశాడు ఈ భవేష్ అసలు హత్య చేయకుండా ఉంటే అందరి జీవితాలు బాగుండేవి తాను చేసిన ఈ హత్యను ఎవరో పట్టించుకోరలే అనుకున్నాడు భవేష్ కానీ టెక్నాలజీ పెరిగిన విషయం మరిచిపోయాడు దాదాపు యాభై సిసి కెమెరాల్లో రాహుల్ సోనుతో తో పాటు బైక్ మీద తిరుగుతున్న పూజారి వీడియోలు కూడా రికార్డ్ అయ్యాయి ఈ హత్య ఇప్పుడు రాజస్థాన్ లో వైరల్ గా మారింది అసలు ఒక వ్యక్తి ఎదురుగా శృంగారం చేసుకోవడం ఏంటి పూజ పేరుతో ఫెవికాల్ రాసి చంపడం ఏంటనేది యూత్ లో తెగ చర్చ జరుగుతుంది ఇది ఫెవికాల్ హత్యగా ఇప్పుడు పాపులర్ అయింది ఏదేమైనా అతను పూజారే కాదు ఎంత క్రిమినల్ మైండ్ ఉంటే ఫెవికాల్ వాడాలి వాళ్ళని అతికించాలి చంపాలి అని మాస్టర్ ప్లాన్ వేస్తుంటాడు మరి ఇలాంటి నీచుడికి ఏ శిక్ష పడాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అలాగే ఇలాంటి కేసెస్ గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి